Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీ మాధురి. సిపిఎం పార్టీ గ్రామ కార్యదర్శి కొమ్ము విజయ్ కుమార్ నాయకత్వంలో విప్లవ అభినందనలు. ఎర్ర జెండా ఎర్ర జెండాని ఊపిరిగా, శ్వాసగా, ఆశయంగా భావించి తమ జీవితం మొత్తం ఎర్ర జెండా కోసం పనిచేసే అమరత్వాన్ని పొందిన అమరవీరుల రింగు వీరమల్లు, పగడిమర్రి జాను, పగడిమర్రి జీవరత్నం, షిగ కాటయ్య, కొమ్ము గోపాల్, కోటమర్తి పుల్లయ్య, కోటమర్తి భిక్షం, షిగ శివయ్య, షిగ అవిలయ్య అమరత్వం సాక్షిగా వారి స్ఫూర్తిని, ఆశయాలను నిజం చేస్తూ గత ముప్పై సంవత్సరాలుగా జాజిరెడ్డిగూడెం చరిత్రలో పదకొండవ వార్డులో ఎర్ర జెండాను ఎగరేసి గెలుపొందిన సిపిఎం అభ్యర్థి శ్రీమతి కోటమర్తి సుజాతని జాజిరెడ్డిగూడెం సిపిఎం పార్టీ గ్రామ శాఖ ఘనంగా సన్మానించడం జరిగింది. మన న్యూస్ ఎండి కర్ణకుమార్ శాల్వాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం సిపిఎం పార్టీ గ్రామ కార్యదర్శి కొమ్ము విజయ్ కుమార్, మండల కమిటీ సభ్యుడు షిగ వెంకన్న, సీనియర్ నాయకులు చెన్నబోయిన వీరయ్య, షిగ రవికుమార్, షిగ శ్రీను, షిగ శ్రీకాంత్, షిగ వినయ్, షిగ పద్మ, షిగ జయమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
ఫస్ట్ సభ్యత్వం తీసుకోవాలి రేపు జనవరిలో. నువ్వు ఎస్ఎఫ్ఐ నాయకుడు కావాలా?
నీ దయ అన్న.
ఆ.
నలభై ఏళ్ళకి వచ్చినాక ఎస్ఎఫ్ఐ నాయకుడు అంటే
ఎందుకు కావాలా?
ఓకే, డన్ అన్న.
తొంభై ఐదు గిన్నిస్ బుక్ ఎక్కలేదు చరిత్ర ఆయన.
బొకే చేతిలో పెట్టు ఇద్దరికి.
ఇట్లా ఇట్లా రివర్స్ అన్నా. ఆ, అది ఎస్
ఆ, అట్లా. ఆ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అన్న, చూడు ఇక చూడు. ఓకే.
స్లో మూమెంట్, స్లోగా స్లోగా. బ్లాక్ నుండి ఒకసారి.
ఫస్ట్ సభ్యత్వం తీసుకోవాలి రేపు జనవరిలో. నువ్వు ఎస్ఎఫ్ఐ నాయకుడు కావాలా?
నీ దయ అన్న.
ఆ.
నలభై ఏళ్ళకి వచ్చినాక ఎస్ఎఫ్ఐ నాయకుడు అంటే
ఎందుకు కావాలా?
ఓకే, డన్ అన్న.
తొంభై ఐదు గిన్నిస్ బుక్ ఎక్కలేదు చరిత్ర ఆయన.
బొకే చేతిలో పెట్టు ఇద్దరికి. ఇట్లా ఇట్లా
ఇట్లా ఇట్లా రివర్స్ అన్నా. ఆ, అది ఎస్
ఆ, అట్లా. ఆ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అన్న, చూడు ఇక చూడు.
ఓకే.
మన ఇద్దరం దిగుదాం సీనన్న.
కర్ణమైన.
మళ్ళీ నేను అదే పెట్టు, ఏమైందిరా? అంతే మరి ఫోటో స్నాప్ కోసమేనా? కేక్ కట్ చేసినప్పుడు కొట్టురా, నువ్వే కొట్టు కానీ కేక్ కట్ చేసినప్పుడు కొట్టు. చిన్నోళ్ళు కొట్టాలి.
మీరు ఒక దగ్గరకు అందరూ. సీను నువ్వే వస్తలేవు, నువ్వు ఇటు పో.
పెట్టి కేక్
నువ్వు బ్యాక్ రావు.
ఇది కొంచెం ఇటుంటే ఎడల్పు. ఎత్తురు, ఎత్తురు, ఎత్తు, ఎత్తు, ఇది వద్దురా, తీసి ఎత్తు.
ఏరన్నా కేక్ కట్ ఏదైనా మనోళ్ళేగా, ఇంకో
ఎత్తురా, ఇది ఎత్తు. ఇది ఎత్తు, ఇది. లేపాలి, తీ అది.
కాదు, అగ్గిపెట్టే.
ఉన్నది, ఉన్నది, అది, అది.
ఫస్ట్ అది వెలిగియాలి.
బాబాయ్, ఎగరా బాబాయ్. లేపు, లేపు,
కేక్ కట్ చేసినప్పుడు కొట్టురా, నువ్వే కొట్టు కానీ కేక్ కట్ చేసినప్పుడు కొట్టు. చిన్నోళ్ళు కొట్టాలి.
మీరు ఒక దగ్గరకు అందరూ. సీను నువ్వే వస్తలేవు, నువ్వు ఇటు పో.
పెట్టి కేక్
లైట్ ఎలుకు మీరు ఇది కొంచెం ఇటుంటే ఎడల్పు.
నువ్వు బ్యాక్ రావు.
ఎత్తురు, ఎత్తురు, ఎత్తు, ఎత్తు, ఇది వద్దురా, తీసి ఎత్తు.
ఏరన్నా కేక్ కట్ ఏదైనా మనోళ్ళేగా, ఇంకో
ఎత్తురా, ఇది ఎత్తు. ఇది ఎత్తు, ఇది. లేపాలి, తీ అది.
కాదు, అగ్గిపెట్టే.
ఉన్నది, ఉన్నది, అది, అది.
ఫస్ట్ అది వెలిగియాలి.
బాబాయ్, ఎగరా బాబాయ్. లేపు, లేపు,
నువ్వు
పట్టుకో పట్టుకో.
కేక్ మీద ఎందుకు పడుతుంది నీకు తెలియదు, ఒర్రుతో ఊకనే. ఆ, ఇది కొడితే ఫోటోలో మంచిగా పడుతుంది.
యూత్ యూత్ ఆన్ కాక మనకి ఆన్ కాక.
Slow moment.
బయటికి పడ ఈ మంచిగా ఇది ఇది కొంచెం లోపలికి లోపలికి. ఆ, ఇప్పుడు కొట్టిగా
కేక్ మీద పడుతుందా?
ఏ, పడితే ఏమవుతుంది? ఏమవుతుంది? పడితే పడితే కొంచెం అవతల కొట్టురా.
పడతలే కదా.
అది వాస్తవానికి తినడానికనే తెచ్చుకోరు.
అధ్యక్ష, స్లో మూమెంట్.
ఏం కాదు, ఏం కాదు, నువ్వు ఉండాలనే.
ఫోటోలు కట్టాను అలానే. మనసు మనసు వాన నీ మీద పడాలి.
ఆ లేడీస్ వరకు ఒకటి.
ఫోటో మొత్తం వస్తలేగా.
మీరు ఇసం జరగరాదా?
కొంచెం దగ్గర, కొంచెం దగ్గర కండ్రి.
కొంచెం జరిగి. మా కార్యదర్శి మంచిగా తీయకుండా మమ్మల్ని మంచిగా.
ఓహో, ఇదిగో, ఇంతవరకు వస్తుందా ఫోటో?
ఓకే.
ఓకేనా?
Right, okay.
Cut చేయాలి, కట్ చేయి.